Hello friends, Middle class inti ruchuluku స్వాగతం. ఈరోజు మా ఇంట్లో చేసుకున్న కర్రీ పెసరపప్పు గంగబాయి. దీని కొరకే టమాటా, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ కట్ చేసుకుని పక్కన పెట్టుకుని ఒక గిన్నె తీసుకుని గ్యాస్ పై పెట్టి గ్యాస్ ఆన్ చేసి దాంట్లో కాసింత నూనె పోసి అందులో జీలకర్ర వేసి ఆ తర్వాత కాసిన కట్ చేసిన మిరపకాయలు, కట్ చేసిన ఉల్లిపాయలు వేసి మగ్గిన తర్వాత నానబెట్టుకున్న పెసరపప్పు దాంట్లో వేసుకోవాలి. పెసరపప్పు అంతా మెత్తగా ఉడికిన తర్వాత ఫ్రెండ్స్, జాగ్రత్తగా మన దగ్గర ఉన్నటువంటి కడిగి శుభ్రపరచుకున్న గంగబాయిలాకు దాంట్లో వేయాలి. అలా గంగబాయిల ఆకు పెసరపప్పు ఉడికిన తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి ఆ టమాటా పీసెస్ని అలా కూరలో వేసేసుకోవాలి ఫ్రెండ్స్. కూరలో వేసుకున్న తర్వాత దానికి తగ్గటువంటి పసుపు, కూరకు తగ్గటువంటి ఉప్పు, కూరకు తగ్గటువంటి కారం వేసుకొని ఫ్రెండ్స్ అలా మూత పెట్టేసి గ్యాస్ పై ఉంచాలి. అలా మధ్య మధ్యలో చూస్తూ కూర ఉడికిందా లేదా చూస్తూ అలా కూరలో నీళ్ళంతా బయటకు వచ్చి మనకు కనబడే వరకు ఫ్రెండ్స్ అలా ఉంచుకోవాలి. ఇలా మధ్య మధ్యలో చూస్తూ కూర ఉడికిన తర్వాత ఫ్రెండ్స్ అలా కాసింత తీసి నోట్లో వేసుకుని టేస్ట్ చేస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. కూర సూపర్గా ఉంటుంది.